లాటరీలో నాలుగు కోట్లు వచ్చాయి. కానీ భార్యకి తెలియకోకుండా దాచిపెట్టిన వ్యక్తి. చివర్లో ఏం జరిగిందో, ఆ హైలైట్ ఏందో చూద్దాం.
లాటరీలో నాలుగు కోట్లు వస్తే ఎవరైనా కూడా ఏం చేస్తారండి? సంబరం పడతారు, కుటుంబ సభ్యులతో చెప్తారు, భార్యకి చెప్తారు, పిల్లలకి చెప్తారు, అంతే కదా.
భార్యకి చెప్తారు, ఎంజాయ్ చేస్తారు. హ్మ్.
కానీ ఆరు సంవత్సరాల వృద్ధుడు, అతని పేరు ఎస్, రిటైర్ అయ్యి ఇంట్లో కూర్చుండు.
హ్మ్. హ్మ్.
కానీ అతనికి లాటరీ కొనేటువంటి అలవాటు ఎప్ప చిన్నప్పటి నుంచి ఉన్నదంట. ఏదో ఒక రోజు నేను ధనవంతుని కావాలి అనే ఒక కోరిక అతన్ని బలంగా ఉండేది అతనికి. కానీ ఒకరోజు అదృష్టం అన్నది కలిసి వచ్చింది, నాలుగు కోట్లు వచ్చినాయి. లాటరీ డబ్బు వచ్చిందని చెప్పేసి తన భార్యకి చెప్పింది అను చెప్పిందే అనుకో, ఇక నన్ను ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టనీయదు, ఆమె అసలే పీసినారి పొదుపరి అనే ఒక భావనతోటి అతను ఆ ముసల్దానికి చెప్పకుండా దాచేసి కేవలం అబద్ధం చెప్పిండు.
హ్మ్. ఓహ్! హ్మ్. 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 హ్మ్.
నాకు ముప్పై రెండు లక్షల లాటరీలో వచ్చినాయని చెప్పిండంట.
ఓహ్!
ఈ మన ఇంటిని రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పి ఆ విధంగా బుకాయించిండు. ఆమె భార్య చేతిలో పెట్టిండు ముప్పై రెండు లక్షలు.
హ్మ్.
ఇక మిగతాదంతా ఏం చేసిండంటే మంచిగా దాచుకొని దీన్ని ఎలా వాడాలని చెప్పేసి ఇక జల్సాలు చేయడం మొదలెట్టిండు.
హ్మ్.
ఇక ఆ ముసలావిడ తెలవకుండా ఎలా తెలుస్తుంది?
హ్మ్. మరి భార్య గా త కనుక్కోలేకపోయిందా?
ఆ ముప్పై లక్షలు చేతిలో పెట్టేసరికి ఈమె ఇంట్లో అవన్నీ రిపేర్లు అవి చేసుకో చేసుకుంటే ఇతను ఈ పనుల మీద ఉన్నది.
హ్మ్. హుహు. హ్మ్. ఆయన జల్సాలు ఆయన కానిస్తుండు.
ఇక అతను మంచిగా ఎంజాయ్లు జల్సాలు చేసుడు మొదలుపెట్టిండు.
హ్మ్.
కానీ ఎంత చేయంగా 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 అతను కూడా ఒకసారి అనిపించింది, అరే కట్టుకున్న భార్య చిన్నప్పటి నుంచి నా కష్ట సుఖాలలో భాగం పంచుకుంది కదా, తనకి తెలియకుండా నేను ఈ రకంగా చేయడం తప్పు అనే ఒక భావన కలిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కలిగి ఇక లాస్ట్కి ఏం చేసిందంటే చల్ అట్లా కాదు, ఇక తన తండ్రి చివరి రోజు రోజులలో వాళ్ళు ఎంత పేదరికాన్ని గడిపిర్రో అది కూడా తనకి అన్నిగా సత్యం అనేది బోధపడ్డది.
హ్మ్.
తర్వాత ఆ డబ్బుతోని బీమా ఇన్సూరెన్స్ చేయించుకొని పిల్లలు భార్య పేర్లు చేర్పించి
భార్య పాపం ఎవరి కోసం పీసినారై ఉంటది? పాపం ముసలాయన అరవై ఏండ్లు వచ్చినాయి, కష్టపడ్డాడు, సంపాదించి ఒక రూపాయి రూపాయి పొదుపు చేసుకుంటే ఫ్యూచర్కి బాగుపడతారు, పిల్లలకి ఏదైనా ఉపయోగపడుతుంది, హాస్పిటల్ ఖర్చుకి ఏదైనా ఉపయోగపడుతుంది అని పాపం ఆమె ఆలోచిస్తే, అమ్మ నా భార్య పీసినారి, అమ్మ రూపాయి పోనీయదు అని ఆయన అట్లా చేసిండు. ఇన్ని కోట్లు వచ్చింది అతికి వయసు పోయే ఉండే, నాకు కూడా ఆ మంచి ఆ వస్తువు కారో వీరో కొనుక్కుందాం అనుకుంటది కదా. అమ్మో ఇలాంటి ఆలోచనలు అన్నీ లేదా ఈ జపాన్లోకే వస్తాయి కావచ్చు.
ఆ సంతోషాన్ని చేపించిండు. నీ రెక్కల కష్టం, నీ రక్తం కష్టం వేస్ట్ కావద్దని నేను పొదుపరి చేస్తే నువ్వు నన్ను ఈ విధంగా అడ్వాంటేజ్గా ఆలోచించి నాకు చెప్పకుండా నువ్వు ఒక్కనివే ఎంజాయ్ చేస్తావని చెప్పి చీపురు కట్ట తిరిగేసి ముసలిని ఈపుకి పట్టిన షిగరంతా వదిలించింది.
ఉమ్. ఉమ్.
ఇది హైలైట్.
ఉమ్, మంచి పని చేసింది.
మీరు కూడా ఎవరికైనా లాటరీ తలగగానే
తప్పకుండా భార్య చెప్పాలి.
చెప్పాలా?
చెప్పాలి.
చెప్తే మరి ఖర్చు పెట్టడానికి ఇస్తుంది ఎప్పుడు అడిగితే అప్పుడు దాచుకుంటుంది.
అంటే నీకు ఇష్టం వచ్చినట్టు ఇయ్యదు. అందరికి ఉపయోగపడేటట్టు, పిల్లలకి ఇంటికి అవసరం పడేటట్టు భార్య చూస్తుంది ఎప్పుడైనా.
ప్రతి దానికి అడగాలి, ప్రతి ఒక్కరు ఇక ప్రతిదానికి అడగాలి. ఇక తే బయటికి పోతున్న డబ్బులు, అడిపోతున్న డబ్బులు ప్రతిదాన్ని అడగాలి.
ఆ, సరే ఇక ఈ కథ అంతా ఇటు కానీ మీరేమనుకుంటారో
ఇక అడిగితే చెప్పమంటారా వద్దంటారా చెప్పండి, నేను కూడా లాటరీ ఇక్కడ తీసుకుంటా. ఇది.
సరే మీ ఒపీనియన్ కామెంట్ అయితే చేయండి.